ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
ఇప్పుడు రెండు చేతులు వాయించితే మా స్పీచ్ ఇక్కడ వినపడాలి కదా.
అవునులే.
అక్షరం మేము ఏం అక్షరం పలుకుతున్నాము?
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి కళారంగంలో ఎంతో సేవ చేసినటువంటి సీనియర్ కళాకారులను కలుసుకుందాం. ఈరోజు పత్తికొండలో సీనియర్ కళాకారులైనటువంటి harmonist అయినటువంటి పి కాశప్ప గారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తూ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్తే.
నమస్తే.
మరి మీ పేరు, మీ ఊరు, మీ తల్లిదండ్రుల వివరాలు తెలియజేయండి.
మా పేరు పింజరి కాశప్ప. మా తండ్రి పేరు పింజరి కర్రన్న సన్న. మా తల్లి పేరు కాశమ్మ. మాది వ్యవసాయ కుటుంబం.
ఏ ఊరు మీది?
పుచ్చకాయలమడ గ్రామం.
పుచ్చకాయల.
పుచ్చకాయలమడ గ్రామము, పత్తికొండ మండలం.
ఓకే. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనతో మొదలు పెడదాం సార్. ప్రార్థన చేయండి.
శశివలం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మఖర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా తూర్పున భానుడు దయించతో యదాక్ష దేవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము మేలుకో శ్రీ వెంకటేశ.
మేలుకో శ్రీ వెంకటేశ. చాలా సంతోషం సార్. మరి వెంకటేశ్వర స్వామిని అదేవిధంగా వినాయకుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. మీరు ఈ కళారంగంలోకి ఎట్లా వచ్చినారంటారు?
చిన్నతనంలో నేను చదువుకునే రోజుల్లో మా కుటుంబీకులు, మా అన్న, మా పెనాయన కొడుకులు, మా వాళ్ళు భజనలో ఆరితేరిన వాళ్ళు. పుచ్చకాయల మన గ్రామంలోనే పింజరులు అంటే నెంబర్ 1 ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా. మా అన్న పేరు ఇమాం కాసిం, మా పెనాయన కూడా పేరు ఫుగ్గాల కాసిం, ఇంకొక ఆయన పేరు చాంద్ పీరా. వాళ్ళ అవగాహనతో నా వయసుతో నా పాటి సరిసమంగా ఉన్న వాళ్ళు ఈ రోజు వరకు కూడా నాతో పాటు భజన వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. మొదటి వాడిని నేనే. మా పెద్దల వాళ్ళు ఆ రోజుల్లో వెంకయ్య, మహానంద రెడ్డి, నాగప్ప స్వామి, పురుషోత్తమ గారు, చాకల చిన్నరంగయ్య, పెద్ద వెంకటరాముడు, వీళ్ళందరిలో నేను ఒక పిల్లవాడిని.
రాత్రంతా బత్తాయిస్తుంటే ఈ పిల్లవాడు ఎవరని అడిగారు నన్ను ఆ రోజుల్లో. అయితే ఇమాం కాసిం తమ్ముడు అన్నారు. ఈ పిల్లవానికి ఈ వయసులో ఏంది, మనము భజన ప్రార్థన మొదలు పెట్టిన నుంచి బత్త ఇస్తున్నాడు, మళ్ళీ ఇప్పుడు కూడా రాత్రి అంతా బత్త ఇస్తున్నాడు, ఏం అవగాహన భగవంతుడు ఈ పిల్లడికి ఏం వరం ప్రసాదించినాడు అని ఆలోచన చేసినారు. అది నాకు గుర్తుంది. అది భజన ఏదని భజన కూడా తెలియదు నాకు. ఆ రోజు నుంచి భజనలో కార్యక్రమం భజన చేస్తూ చేస్తూ ఒక ఆయన నుండి పద్యం పాడాలన్నాడు. పాడతానన్నా. ఏ పద్యము ఏ రాగం అన్నాడు. రాగం తెలియదు. సరే శృతి అన్నాడు. శృతి తెలుదన్నా. మరి ఏ పద్యం అంటే శ్రీరామనామ పాడతానన్నా. పాడమన్నారు, పాడినాను, అయిపోయింది. అప్పుడు నాకు ఒక అవగాహన వచ్చింది. ఒక నాటకం కడితే శృతులు తెలుస్తాయి, రాగాలు తెలుస్తాయి అనేటువంటి ఉద్దేశంతో నాటక రంగాన్ని మొదలుపెట్టిన. మొట్టమొదటి 75లో మయసభ దుర్యోధనగా స్టేజ్ ఎక్కిన. అప్పటికే కళ మీద ప్రేమ ఉన్నా 75లో మయసభ దుర్యోధనగా వేషం వేసిన. తర్వాత 78లో రాయబారం పూర్తి నాటకం 4.5 నెలల ప్రాక్టీస్, 4.5 నెలల ప్రాక్టీస్కి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాకు అవగాహన వచ్చేసింది. గురువుగారు నేర్పుతుంటే నేను అక్కడ ఉంటూ ఉంటూ మొత్తం పడక సీను నుంచి ఉపప్లవం సీను, రాయబారం సీను, కర్ణరాస్యం మొత్తం నాకు ఆల్ రౌండ్ వచ్చేసింది. నా శరీరంలోకి అవగాహన. పడక సీను కృష్ణుది వచ్చింది, అర్జునుది వచ్చింది, దుర్యోధనుది వచ్చింది, ఉపప్లవం కృష్ణుడు వచ్చింది, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు అందరిది వచ్చేసింది. రాయబారం సీనులో కృష్ణుంది, దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, కర్ణుడు, వికర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు అన్నీ వచ్చేసినాయి. కర్ణరాశంలో కృష్ణుని పాత్ర వచ్చేసింది, కర్ణ పాత్ర వచ్చేసింది. ఇది రాదు అనడానికి లేకుండా ఆ తల్లి నా హృదయంలో నిండిపోయింది. నేను నేర్చుకోవడం ఒక్క రాయబారం సెంటర్ సీన్ మాత్రమే. అయితే నేను నేర్చుకుంటూ కూడా ఇతరులు కూడా ఎంతో దోహదపడాలా, ఇతరులు కూడా నాకంటే బాగుపడాలని కూడా నాలో ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా నాకంటే బాగుపడాలనేవారు నా ఉద్దేశం.
మీరు ఎంతమంది కళాకారులను తయారు చేసినారు శిష్యుల్ని నాటకాలు ఆడిస్తూ?
నాటకం నేర్పిస్తూ నాటకం ఆడుతూ వాళ్ళని కూడా ముందుకు తీసుకుపోయినా. ఇప్పటికీ మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు పొట్లపాడులో ఆంజనేయన్ ఒక ఆయన, యలంకూరులో ఒక ఆయన, నల్లారెడ్డి ఒక ఆయన, అలార్దిన్లో శ్రీరాములు, రాముడు, గోవిందు, అలాగే అలిగేరలో వీరేషు, శ్రీరాములు, మల్లికార్జున, నల్లగుట్టయ్య, వీరేషు, దూదేకొండలు సులేమాను, వెంకటేశ్వర్లు, ఇలా ఎంతో మందిని కూడా బాగా తయారు చేసిన.
ఉమ్, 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 మొత్తానికి మీరు వయసులో చాలా పెద్దవారు. ఇంత పేర్లతో సహా ఆ పాత్రల విషయాల్లో అయినా కానీ, శిష్యుల విషయాల్లో అయినా కానీ వారి పేర్లు చక్కగా గుర్తుపెట్టుకొని చెప్పడం గ్రేట్.
గురువు గారి ఆజ్ఞ, ఆ తల్లి కళామ తల్లి ఆశీస్సులు.
మీకు ఎవరు గురువు అంటారు?
నాకు మొట్టమొదట గురువు అంటే లేకుండానే మాకు ఒక చిన్నదొకటి భజన పెట్టుండేది.
ఉమ్, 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 ఉమ్,
ఆ భజన పెట్టి మీద రాసినారు, అవి రాసుకో సరిగమా పదనిస సన్నిధమ్మ అనుకుంటా మేము ఉన్నాను.
ఆ, ఆ, ఆహా,
అయితే నేను నాటకం ఆడిన తర్వాత మా ఊర్లో పిల్లలు నీవే ఆడుతున్నావు మమ్మల్ని ఎప్పుడు ఆడిస్తావు, నువ్వే ఆడుతున్నావు మమ్మల్ని ఎప్పుడు ఆడిస్తున్నావు అనేటువంటి పిల్లలు 2 సంవత్సరాలు నేను బాధ పెట్టినారు. 3వ సంవత్సరం నాటకంకి పెట్టి తెచ్చి పెట్టినాం.
ఉమ్,
పెట్టిన తర్వాత ఏం జరిగింది, అప్పటికి నాకు ఏ విధంగా వాంచాలని తెలియదు ఉన్నమాట చెప్తారు.
ఉమ్, ఉమ్,
కళ్యాణ్ ఏ విధంగా వాంచ, కళ్యాణ్ తెలిసే, రాగాల పేర్లు తెలుసు, బాగా తెలుసు, ఏ విధంగా వాంచే తెలియదు.
ఉమ్, తెలీదు.
అయితే మా కుటుంబంలో రాత్రి పూజ పెట్టినాము దేవాలయంలో, శివాలయంలో పెట్టి ఇంటికి ఎత్తుకోండి అని చెప్పినాను. మా ఇంట్లో పెట్టించినాను. నా కుటుంబ సభ్యులందరూ చేనికి పంపించిన, నేను ఇంట్లో పెట్టి పెట్టుకున్నా. ఒక్కొక్క పద్యానికి ఒక రాగం సెట్ చేసుకున్నా, సొంతం ఒక్కొక్క పద్యానికి ఒక రాగం సెట్ చేసుకున్నా. ఇంకా పడక్షీణ అయిపోయింది, ఇంకోటి అయిపోయింది, అన్నీ చేసుకున్నా. అలాగా అతని నాటకం అది పూర్తి సక్సెస్ అయింది మా ఊర్లో. వెంటనే అల్లాడిని పోయినా, ఎదురుదొడి పోయినా, సింగాపురము అన్ని నాటకాలు నేర్పినాను. ఇక తర్వాత నేను సరిగమలు నేర్చుకున్న తర్వాత, తల్లి నీ దయ ఉంటే చిన్నతనం నుంచి మీ సేవలో ఉండాను నేను, మీ సేవలోనే ఉండే, మీ పాదాల దగ్గర ఉండా, మీ దయ ఉంటే నేను 15 రోజుల 20 రోజుల నెల లోపల నేను పెట్టి వాయించాలా అని ప్రతిజ్ఞ చేసి కూర్చున్నా.
ఉమ్,
నెల లేదు ఏం లేదు, నేను అనుకోకుండా సరి మా గరి సరి గరి సా రి మా పద మా పద ప మా గరి స సరి మా గరి సరి గరి స రి మా పద స రి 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 స రి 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 స రి మా పద మా పద ప మా గరి స అని వాంచుకుంటూ వాంచుకుంటూ ఇట్లే వాంచుకుంటూ ఎట్లుంటది చూద్దామంటే అని చెప్పేసి అనుకోకుండా సింధు భైరవ రాగంలో జగదభిరామ
ఉమ్, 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 ఉమ్,
పాట అనుకోకుండా వాయించేసిన 18 రోజులు కరెక్ట్గా.
ఉమ్,
నీ దయ ఉంటే నేను 15 రోజుల 20 నెల లోపల నాకు సూపర్లో తయారైనాను. 18 రోజుల నాడే నన్ను పాట వాయించింది తల్లి.
ఉమ్. మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాట,
భగవంతుని ఆశీర్వాదం ప్రేక్షకుల కోసమే.
మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటను వాంచండి.
ఒకటి కాదు ఎన్ని పాట బట్టి పాడతా.
కానీ కానీ సౌండ్ తగ్గించాలా, సౌండ్ తగ్గించాలా, సౌండ్ పెంచాలా.
కృష్ణ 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 యదుభూషణ గోవింద ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ. దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలడి అయ్యవు నీవట. దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలడి అయ్యవు నీవట. భక్త కోటికి చింతామణివట కృష్ణ కృష్ణ భక్త కోటికి చింతామణివట, నిన్ను నెలనమ్మిన లోటే లేదర కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ. అఖిలము నెరిగిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. అఖిలము నెరిగిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. నమ్మిన భక్తుల ఏలుకోమని కృష్ణ కృష్ణ నమ్మిన భక్తుల ఏలుకోమని రమ్మని పిలచుట నా భాగ్యమేగా కృష్ణ యదుభూషణ. గోవింద ముకుంద హే పావన కృష్ణ యదుభూషణ. ఆ ఆ ఆ ఆ కృష్ణ కృష్ణ కృష్ణ.
అంటే ఏ గురువు సహాయం లేకుండా మీ యొక్క ఏకాగ్రత ఏకలవ్యులాగా నేర్చుకున్నారనిపిస్తుంది.
ఏకలవ్య శిష్యుడు 100కి 100% ఏకలవ్యుని విద్యే.
ఉమ్, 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 ఉమ్,
అయితే గురువు ఉండాలి, గురువు ఉంటేనే మంచిది అని మా బావబామార్థం ఓసూరు మా నాదిలి మామ ఆయన్ని తోలుకొచ్చుకొని పెట్టి మీద కూర్చోబెట్టి పూజ చేసుకుని గురుదక్షిణ ఇచ్చి గురువుగా నిర్ణయించుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఉమ్. సంతోషం. మరి మామూలుగా అందరూ ఒక చేత్తో రెండు చేతులతోనూ వాయిస్తారు, కుడి ఎడమతో. మీరు ఒక చేత్తోనే వాయిస్తున్నారు అంటే ఏమి, ఎందుకు అట్లా?
పాటకు మాత్రం ఒక చెయ్యి,
మీరు చేయడమే ఒక చేత్తో చేస్తారా?
పద్యానికి మాత్రం రెండు చేతులు.
అవునా? ఓ.
అవగాహన ఇప్పుడు మా స్పీచ్ వినపడాలి కదా.
ఆ, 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 ఆ. ఓకే ఓకే.
ఇప్పుడు రెండు చేతులు వాయించితే మా స్పీచ్ ఇక్కడ వినపడాలి కదా.
ఆ, అవునులే.
అక్షరం మేము ఏం అక్షరం పలుకుతున్నాము, తప్పు పలుకుతున్నానా
ఆ, ఈ చేత్తో మనం గజిబిజి చేయకూడదు అంటారు.
అందకూడదు.
ఓకే ఓకే, చాలా సంతోషం సార్. మరి మా ప్రేక్షకుల కోసం చివరిగా ఒక పద్యాన్ని.
ఇంతకు సంధియమని
ఐదుగురు ఇచ్చినను చాలునట.
ఆహా కాల వైపరీత్యము అనుపమ విక్రమ క్రమ సహాయులకు అంతటి పాండురాజనందన ఒక్క కూల భరణం విడుచాకున నూలై దిచ్చునదా కడా ఎటు బ్రతుక చూసుట మా రాచకులము వంగియే. ఆ ఆ ఆ ఆ. కురుపతి దండన విరుగ రొమ్ము పగల్చి వెత్తరి నెత్తురు కడుపార బోలి అని దున్నద దుష్టుని ససేనుని భీకర గద గద చేత పంతు ప్రగల్భము మాటలాడిదివి. అవ్వ మరల ఇదేలా ఈ పిరికి మానిసి పలుకులు ముస భోజన. ఆ ఆ ఆ ఆ
బాగా పాడినారు. ఇంత వయసులో కూడా. మీ వయసు ఎంత అంటారు?
81.
81 సంవత్సరము.
1944 7వ తేదీ 9వ నెల.
9వ నెలలో. చాలా జ్ఞాపక శక్తి ఉంది మీకు. మరి ఈ ప్రాంతాల్లో ఎన్ని నాటకాలు ఆడించినారు?
హైదరాబాద్లో పోయించిన, బెంగళూరు పోయించిన, సుఖ నివాస బెంగళూరులో,
ఉమ్, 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 ఉమ్. ఓకే.
హైదరాబాద్లో కూడా వేషం ఆడినా, కర్ణ వేషం ఆడినా, ఇక్కడ బెంగళూరులో ఆడిచ్చిన వేషం ఆడిచ్చిన, భజనలు కూడా చేసిన బెంగళూరులో.
ఆ, ఓకే. చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్. మరి ఈ వయసులో కూడా 81 సంవత్సరంలో కూడా మీరు మంచి పద్యాల్ని ఎక్కువ స్థాయిలో, హెచ్చు స్థాయిలో కూడా పాడేటువంటి శక్తి మీకు దేవుడిచ్చినాడు.
ఇచ్చినది ఆ తల్లి ఇచ్చింది.
ఆ?
ఇప్పుడు కూడా లక్షణాన్ని కూర్చుంటే 5:30లో పాడతా,
ఆ? 5:30లో.
బండి కూడా కూర్చున్నా ఎవరు కూర్చున్నా పాడతా, 5:30 శృతిలో పాడతా.
ఆ? ఓకే ఓకే, చాలా సంతోషం. మరి మీ అనుభవాలు మాకు ఎంతో తెలుసుకోవాలని ఉంది. కాకపోతే కాలాతీతం వలన కొంచెం ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలి కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాము. ఆ లోపల మన తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న ప్రశంసా పత్రం ఇస్తాం, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శుభం,
మరి ఈ ప్రశంసా పత్రాన్ని సివి లక్ష్మీనారాయణ స్వామి గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం sir. Thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, ప్రేక్షక దేవుళ్ళు మిమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం సార్.
నమస్తే. మంచి శుభం.